పోరాడదాం విద్యా కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా.
భాస్కర్ రావు, పీడిఎస్ఓ స్టేట్ ప్రెసిడెంట్. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా వైద్య విద్యకు సంబంధించి ఇరవై మూడున్నర లక్షల మంది భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారైంది. ఎందుకంటే ఈ నీట్ ఎగ్జామ్ సంబంధించి ఫలితాలని జూన్ పద్నాలుగు తారీఖున రిలీజ్ చేస్తామని చెప్పింది ఎన్టీఏ. కానీ అనూహ్యంగా జూన్ నాలుగో తారీఖునే ఈ ఎగ్జామ్ సంబంధించి రిజల్ట్ తీసుకొచ్చారు. అదేవిధంగా నీట్ ఎగ్జామ్ పెట్టక ముందు రోజే నీట్ ఎగ్జామ్ పేపర్ సంబంధించి లీకేజ్ జరిగిందని చెప్పేసి వార్తలు హల్చల్ చేశాయి. అందులో భాగంగానే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే నీట్ స్కామ్ జరిగిందో దాంట్లో అవకతవకలు జరిగాయో దాన్ని కప్పుపుచ్చుకోవడం కోసం ఈ చర్యలన్నీ కూడా పాల్పడింది. మరొక వైపు నీట్ ఎగ్జామ్ సంబంధించి నూట ఎనభై మార్కులకు ఉంటుంది, ఒకదానికి నాలుగు మార్కులు. ఒకవేళ తప్పు ఆన్సర్ చేస్తే ఒక మార్కు మైనస్ మార్క్ పడుతుంది. కాబట్టి ఏడు వందల పదహారు మార్కులు కానీ ఏడు వందల ఇరవై మార్కులు కానీ మాత్రమే రావాలి. కానీ దీనికి విభిన్నంగా ఏడు వందల పదిహేడు, ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది మార్కులు కూడా కొంతమంది విద్యార్థులకి రావడం జరిగింది. దీనికి కూడా కారణం ఏంటంటే నీట్ ఎగ్జామ్ ఇంత ప్రతిష్టాత్మకమైంది, దేశవ్యాప్తంగా పెడుతుంది. కానీ సరైన సమయానికి పేపర్ లేకపోవడం, వేగంగా పేపర్ లాక్కోవడం అనేది కొన్ని సెంటర్లో జరిగింది. పదిహేను వందల మంది పైగా విద్యార్థులు ఈ విధంగా నష్టపోయారని చెప్పేసి ఎన్టీఏ ఎటువంటి సైంటిఫిక్ రీజన్ చెప్పకుండానే వాళ్ళకి ఆ విధంగా తప్పుడుగా మార్కులు వేసిన పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఈ అన్నింటినీ కూడా కప్పుపుచ్చుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో దీని నుంచి తప్పించుకోవడం కోసం ఎన్టీఏ సంబంధించి జనరల్ సుబోధ్ గారిని ఆ యొక్క పోస్ట్ నుంచి తీసేయడం జరిగింది. ఇంకొకరిని అపాయింట్ చేయడం జరిగింది. ఒకరిని తీసేసారు, ఇంకొకరు పెట్టారు. దానివల్ల ఇరవై మూడు లక్షల మంది వైద్య విద్యార్థుల భవిష్యత్తు ఏదైతే ఉందో దానికి పరిష్కారం దొరుకుతుందా? పరీక్ష చర్చ అని చెప్పేసి ఎగ్జామ్ రాయకముందు ఎగ్జామ్ ఎలా రాయాలో చెప్తున్నటువంటి మోడీ గారు ఎగ్జామ్లో జరిగిన స్కాముల మీద, అవకతవకల మీద ఎందుకు స్పందించట్లేదు? కాబట్టి తక్షణమే మోడీ గారు నీట్ ఎగ్జామ్ స్కామ్ మీద, అవకతవకల మీద స్పందించాలి. ఏదైతే అన్యాయం జరిగిందో ఈ స్కామ్ సంబంధించిన విద్యార్థులకు సంబంధించి ఆ యొక్క దోషులకి కఠినంగా శిక్షించాలి. సుప్రీంకోర్టు మాజీ సిట్టింగ్ జడ్జిచే విచారణ జరిపించాలి. ఈ యొక్క విషయం మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి వెంటనే వాళ్ళ యొక్క వైఖరిని తెలపాలని చెప్పేసి పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంతకు ముందు జరిగిన స్కామ్ సంబంధించి కానీ లేకపోతే ఎగ్జామ్ జరిగినటువంటి అవతవకలు కానీ అన్నిటి మీద కూడా వరుసగా ఎన్ని అయితే స్కామ్ జరిగాయో అన్నింటినీ కూడా బయట పెట్టాలని చెప్పేసి పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.